మనం అవిశ్వాసము చూపుట ద్వారా దేవుణ్ణి బాధ పెట్టిన వాళ్ళమవుతాం, దేవుని శక్తిని మనమే అడ్డగించిన వాళ్ళమవుతాం. ఈ మాట బైబిల్లో స్పష్టంగా రాసుంది, మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మార్కు సువార్త, దేవుడే అద్భుతాలు చెయ్య జాలకపోయెను అని రాసుంది చూడండి. మార్కు సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనం నుంచి చూడండి.
అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను.
ఇప్పుడు చెయ్యలేదు అనేది వేరు, చెయ్యలేకపోయాను అనేది వేరు. కానీ అక్కడ పచ్చిగా రాయించాడు చెయ్యలేకపోయాడు అని. ఎందుకు చేయలేకపోయాడు? కింద చదువు.
ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
అది ఇప్పుడు పేతుర్ని అంతసేపు నీళ్ల మీద నిలబెట్టింది ఏ శక్తి? దైవశక్తే. మరి ఆ శక్తి కరెక్ట్గా పనిచేస్తే నీళ్ళలో ఎందుకు మునిగాడు అంటే, ఇటు పక్క దేవుని శక్తి సరఫరా అవుతుంటే ఆ సరఫరాన్ని పట్టి ఉంచే శక్తే విశ్వాసపు శక్తి. దేవునికి స్తోత్రం. ఆ విశ్వాసం ఎప్పుడైతే అవిశ్వాసంగా మారిద్దో ఆ శక్తి నిర్వీర్యమైద్ది. ఇక్కడ కూడా ఎంతో మందికి ఎన్నో విధాల అద్భుతాలు చేసిన యేసయ్య కొద్దిమంది రోగుల మీద చేతులుంచుట తప్ప మరి ఏ అద్భుతమును అక్కడ చెయ్య జాలకపోయెను అని ఉంది. ఎందుకు చెయ్యజాలకపోయాడు అంటే వారి అవిశ్వాసాన్ని బట్టి. అంటే అవిశ్వాసుల జీవితాల్లో అద్భుతాలు జరగవు. అందుకే మొత్తుకొని చెబుతాడు, డౌట్ పెట్టుకోవద్దు, సందేహం పెట్టుకోవద్దు, అనుమానం పెట్టుకోవద్దు. నా యందు విశ్వాసాన్ని బట్టి నువ్వన్నీ కూడా నీకు అనుకూలమైనటువంటి రీతిలో విశ్వాసాన్ని అమర్చుకోవాలి తప్ప నువ్వు అవిశ్వాసం పెట్టుకోవద్దు. సాతాను అగ్ని బాణాలను తగలనీయొద్దు, విశ్వాసమును డాలు అడ్డం పెట్టు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇది డైలీ మన జీవితంలో జరిగేదే. అందుకే మీకు ఇంతగా ఈ పాయింట్ గురించి నేను చెప్పాల్సి వచ్చింది. రెండో విషయం, మొదటి సంగతి ఏంటంటే, మనం సందేహపడినప్పుడు దేవుడు బాధపడతాడు, నొచ్చుకుంటాడు. అంతేకాదు మనతో మాట్లాడటం కూడా మానేస్తాడు. ఇది ఫస్ట్ విషయం అబ్రహాం లైఫ్లో మనకు అర్థమైంది. రెండో విషయం ఇక్కడ మీరు చదివారు, సందేహపడే వాళ్ళ జీవితంలో వాళ్ళు సందేహపడేవే వాళ్ళ మీదకి వస్తాయి కానీ దేవుని అద్భుతాలు జరగవు. సో సందేహము, అవిశ్వాసము, అపనమ్మిక, అనుమానం అనేది దేవుని అద్భుతాలు చేసే శక్తిని ఆపేస్తుంది. అలాంటి వాళ్ళ జీవితాల్లో గొప్ప అద్భుతాలు చూడలేము, వాళ్ళు చూడలేరు.
గొప్ప అద్భుతం కావాలి, గొప్ప అద్భుతం చూడాలంటే గొప్ప విశ్వాసం కావాలి. నువ్వు అడుగు, ఇప్పుడు నువ్వు దేవుణ్ణి అడుగుతావు, దేవా నేను గొప్ప అద్భుతం చూడాలనుకుంటున్నాను అని నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుడు నిన్న ఒక మాట అంటాడు, గొప్ప అద్భుతం నువ్వు చూడాలంటే గొప్ప విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండగలవా అంటాడు. ఈ మాట మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఉంది. దయ్యం పట్టినటువంటి పిల్లవాడిని తండ్రి తీసుకొని వస్తాడు దేవుని దగ్గరికి, ప్రభు దగ్గరికి. ప్రభు దగ్గరికి తీసుకొచ్చి, చూడండి నీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాను ప్రభువా, వాళ్ళు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు, నీ వలనన్నా అయితే ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టనే మాట మాట్లాడతాడు చూడు.
ఇర ఇరవై రెండవ వచనం.
తొమ్మిదో అధ్యాయము ఆ చదువు.
అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నేలలోను పడద్రోయును. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ వలన ఏమైనాను నీ వలన ఆయన అయితే మా మీద కనికరపడి మాకు ఎంత మాట అన్నాడండి. ఏమైనా నీ వలనన్నా అయితే అంటే మీ వాళ్ళల్లో కాలేదు, నీ వలనన్నా అయితే, నీ వలనన్నా అయితే మాకు కనికరించి సహాయం చేయగలవు అన్నాడు. అప్పుడు వెంటనే యేసు ప్రభు ఏమన్నాడు చూడు. అడిగితే దేవుడు అంటాడు, గొప్ప విశ్వాసాన్ని నువ్వు ఉంచగలవా? ఈరోజు ఇక్కడ జరుగుతుంది ఒక గొప్ప అద్భుతమే. నేను ఒక సేవకుడిగా సేవ చేయటం ఒక గొప్ప అద్భుతం. ఈ సేవలోకి మీరు ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడో వచ్చి వందల వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఈ రాత్రి ఇక్కడ కూర్చోవటం ఇంకొక అద్భుతం. ఎట్లా సాధ్యం అండి? ఎట్లా సాధ్యం? నేనేమన్నా మీకు ఫోన్ చేశానా? మీ ఇంటికి ఏమైనా వచ్చానా? మీకేమన్నా బెదిరించానా? లేకపోతే ఏమైనా డబ్బులు ఇచ్చానా? ఎప్పుడనంగా బయలుదేరి ఇక్కడికి చేరారు? కొంతమంది అయితే ఈ ఆల్ నైట్ కోసం, రేపు ఆదివారం ఆరాధన కోసం పొద్దున అనంగా బయలుదేరి వచ్చిన వాళ్ళు ఉన్నారు. జర్నీ చేసి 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 ఇందాక చేరారు ఇక్కడికి. అది ఎట్లా సాధ్యం? దేవా ఒక గొప్ప అద్భుతాన్ని చూపిస్తావా? దేవుని సమాధానం, ఒక గొప్ప విశ్వాసాన్ని నువ్వు ఉంచగలవా? ఆ నాకుంది ప్రభా, అట్లయితే నేను చూపిస్తా. నా విశ్వాసంతో నిమిత్తం లేకుండా నువ్వు చూపలేవా? కుదరదురా బాబు. విశ్వాసము అద్భుతాన్ని స్వీకరించగలుగుతుంది, అద్భుతాన్ని పొందగలుగుతుంది. అవిశ్వాసం, అనుమానం అద్భుతాన్ని సొంతం చేసుకోలేదు. కాబట్టి చెప్పండి, రెండవ మాట, అవిశ్వాసము, అనుమానము, సందేహము, డౌట్ అనేది దేవుని అద్భుతాలని అడ్డగిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం దేన్ని కలిగి ఉండేటట్లు జాగ్రత్త పడాలి? ఖచ్చితంగా, ఖచ్చితంగా. అప్పుడు మాత్రమే మనం స్వతంత్రించుకోగలుగుతాం. అవిశ్వాస మాటలు మాట్లాడే వాళ్ళని దరి కూడా చేరనీయొద్దు. వాళ్ళ మాటలు అసలు చెవిలోకి వెళ్ళనీయొద్దు. ఆ మాటలు మాట్లాడుతున్నంతసేపు కూడా సైతాన్ని గద్దించడమే నువ్వు. వాళ్ళ అవిశ్వాస మాటలు మాట్లాడే వాళ్ళు నీ పక్కన ఉంటే సైతాన్ అనుకోవటమే.
నువ్వు మాత్రం విశ్వాసము గలదానవై, విశ్వాసము గలవాడవై, విశ్వాసంతో నేను ముందుకు ప్రయాణం చేయాలి. అప్పుడు మాత్రమే దేవుని మానవాతీతమైన శక్తి నీలో పనిచేసిద్ది, నీ ద్వారా సమాజంలో కూడా పనిచేసిద్ది. ఆమేన్. రెండు. మూడవది, అవిశ్వాసము, అనుమానము, సందేహము అనేవి మనం కలిగి ఉండటం వల్ల ఆధ్యాత్మిక గుడ్డోళం అయిపోతామని బైబిల్లో రాస్తుంది. గుడ్డోళం అవుతామని బైబిల్లో రాస్తుంది. అంటే ఈ కళ్ళు బాగానే కనపడుతుంటాయి, మనోనేత్రాలు ముయ్యబడతాయి. నేను చెప్పలా, బైబిల్లో ఉంది, కావాలంటే చూడండి. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం చదువు.
దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను.
అద్దుగో బాయ్, ఎంతమందికి అర్థమైంది ఈ మాట? స్తోత్రం చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పండి. దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు రెండు రకాలు ఉంటారు. రాత్రికాలం ప్రార్థనకు పోతే మంచిది అనుకొని వచ్చేవాళ్ళు ఉంటారు. పోతే మంచిది అని అంటే వాళ్ళ మంచి ఎంతవరకు అంటే జస్ట్ వచ్చి కూర్చొని కాసేపు గడిపి తర్వాత ఆ రోడ్ల మీదకి వెళ్ళి తిరుగుతూ ఉంటారు. ఈ మంచిది బాపతు. నేను చెప్పింది అర్థమైందా మీకు? కాసేపు కూర్చుంటారు, కాసేపు కూర్చొని అర్థమైతే నాలుగు మొక్కలు వింటారు, అర్థం కాకపోతే లేచిపోతారు. కూర్చొని కాస్త ఆడి షాప్ ఏందో విందాం, కొంచెం మనసు పెడదాం అనుకోరు. ఎందుకు అంటే వస్తే మంచిది బాపతది, ఈ సరుకు అంతా వస్తే మంచిది సరుకు. ఈ సరుకు ఏం చేసి కాసేపు కూర్చుంటుంది ఇక్కడ, తర్వాత పోయి ఆ రోడ్ల మీద తిరుగుతా కొట్ల మిట్టి ఆ బఠానీళ్ళు ఆ శనక్కాయ పప్పులు పొట్లం తీసుకొని అనుకుంటూ తిరుగుతూ ఉంటారు అన్నమాట ఆ రోడ్ల మీద. అట్లాంటి సరుకు కోసం నేను చెప్పట్లా, మీకు దండం పెడతా. దేవుని మాటలు విని ఆ మాటల్ని హృదయంలో తీసుకొని కాస్త జీవితాన్ని మార్చుకొని బాగుపడదాం అనుకునే వాళ్ళ కోసం ఇంత కష్టపడి చెబుతున్నా. దేవునికి స్తోత్రం. కాబట్టి దయచేసి నైట్ చెప్తున్నాను కదా అని తేలిగ్గా తీసుకోవద్దు, మ్యాటర్ సీరియస్. మీరు ప్రార్థన చేశారు నాతో మాట్లాడని, దేవుడు మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా గైకొను. మూడోది ఏం చెప్తున్నాను, అవిశ్వాసం కానీ అనుమానం కానీ సందేహం కానీ మనం కలిగి ఉన్నట్టయితే ఆధ్యాత్మిక గుడ్డోళ్ళం అయిపోతాం, మనోనేత్రాలు ముయ్యబడతాయి ముయ్యబడతాయి. దానివల్ల ఏం జరుగుద్దో చెప్పనా? దానివల్ల ఏం జరుగుద్దో చెప్పనా?
ఇదేంది? బంగారు వర్ణంలో ఉంది. ఏంటిది ఇది? దీపవృక్షం. దీపవృక్షం. ఇది ఎంతమందికి కనపడుతుంది? కనపడ్డ వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఇది కనపడ్డ వాళ్ళందరూ చేతులు ఎత్తండి. కనపడుతుందా? చాలా అందంగా ఉంది కదా, దించండి. చాలా అందంగా ఉంది కదా, ఉందా లేదా? రైట్. కళ్ళు లేనోడికి, కళ్ళు లేనోడికి ఉందా? ఉందా లేదా? లేదన్నంత మాత్రం లేదా? మరి కళ్ళు లేనోడికి అది. ఎవరైతే ఈ అనుమానం, అవిశ్వాసం, సందేహం, డౌటు అనేవి పెట్టుకుంటారో, కలిగి ఉంటారో వాళ్ళకి ఇలాగ దేవుని కార్యాలు ఎన్నున్నా అవి వాళ్ళకి అందవు. ఎందుకంటే వాటిని చూసి విశ్వసించి పొందుకునేటువంటి విశ్వాసం వాళ్ళకి లేదు గనక, వాళ్ళ మనోనేత్రాలు గుడ్డితనం అయిపోయింది కనుక దేవుడి చాలా సంగతులు వాళ్ళు చూడలేరు, సొంతం చేసుకోలేరు. ఇప్పుడు ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చెబుతా. మీకు బాగా ఇష్టమైన ఒక పాట చెప్పండి. బాగా ఇష్టమైన ఒక పాట ఎవరో ఒకళ్ళు పెద్ద గొంతు వేసుకొని చెప్పండి. నాలో నీవు అని అన్నారు ఏదో, అదేనా? కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా, కంటి పాప ఇంటి దీపం నిండు వెలుగు నీవే కదయ్యా, కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం, కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం, నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని పాట పాడాను. మీకు చెవులకి కమ్మగా ఉందా లేకపోతే హింసగా ఉందా? ఎంతమందికి హాయిగా ఉంది? అవునా? ఆస్వాదించారు. ఇప్పుడు చెవులు మీకు బాగా పనిచేస్తున్నాయి కాబట్టి, ఈ పాట మీకు వినపడింది కాబట్టి దీన్ని సొంతం చేసుకొని ఆస్వాదించారు. చెవిటోడి సంగతి ఏంది? బాగా వినండి. ఇప్పుడు ఇదే పాట నేను నాలో నీవు నీలో నేను ఉండాల అంటున్నాను అనుకో, చెవిటోడు అటు చూస్తుంటాడు. ఎందుకు చూస్తాడు చెప్పండి? ఇది ఇట్ట అంటున్నాడు ఏంది, ఇట్ట అంటున్నాడు ఏంది, ఇట్ట అంటున్నాడు ఏంది, ఏంది ఇడి సోఫా అని వాడికి అర్థం కాదు, వినపడదుగా. కాబట్టి వాడి ఫీలింగ్స్ ఫేస్ అంతా ఎట్నో పెట్టి ఎందుకు వాడికి వినపడదు కాబట్టి. ఇప్పుడు ఇంత చక్కని పాట నేను పాడితే చెవులు ఉన్నోడు సొంతం చేసుకున్నాడు, వినలేనోడు కోల్పోయాడు. ఇలాగా ఎన్నో విషయాలు మనోనేత్రాలు మూయబడిన వాళ్ళకి అందవు. చాలా దేవుని దగ్గర ఉన్నవన్నీ కూడా మనోనేత్రాలు తెరవబడిన వాళ్ళకి అన్నీ సొంతమవుతాయి. కానీ మనోనేత్రాలు మూయబడిన వాళ్ళు, ఆత్మీయ చెవిటోళ్ళు, దేవుడి చాలా విషయాలు ఆత్మీయ గుడ్డోళ్ళు చెవిటోళ్ళు పొందుకోలేరు. వాళ్ళకి ఆ గుడ్డితనం చెవిటితనం ఎందుకు వచ్చిందో తెలుసా? అవిశ్వాసమును బట్టి వచ్చింది. అది ఎవరు కలిగిస్తారో తెలుసా? యుగ సంబంధమైన దేవత అన్నాడు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. ఏం అర్థమైంది? అదే ఇప్పుడు నువ్వు చెప్పింది అర్థమైంది. నేనేం చెప్పా? అదే మేము విన్నది, మీరే విన్నారు, అదే నువ్వు చెప్పింది అని సమాధానం చెప్పవాకండి. ఏం అర్థమైంది మీకు? ఇప్పుడు ఇది బంగారు వర్ణంతో మెరిసిపోతున్న ఈ వస్తువు కళ్ళున్నోడు మాత్రమే చూడగలడు, ఆస్వాదించగలడు. కళ్ళు లేనోడు ఆ ప్రత్యక్ష గుడారములో దీపవృక్షము యాజ్ it ఈజ్గా ఇలా ఉండేది, ఇలా ఉంటది అని నేను మీకు చూపించాను. మోషే ప్రత్యక్ష గుడారం, దేవుని యొక్క ప్రత్యక్ష గుడారములో మోషే నిర్మించిన గుడారములో దీపవృక్షం యాజ్ it ఈజ్గా ఇలా ఉంటది అని మీకు చూపిస్తున్నా. కళ్ళున్నోళ్ళందరూ ఆహా అని ఆస్వాదించారు. కళ్ళు లేనోడు ఏందంట అన్నట్టు ఉంటుంది. ప్రియులారా, మీరు గమనించాలి. కళ్ళు లేనివాడు ఇదిగో ఇన్ని విషయాలున్నా చూసి ఆస్వాదించలేనట్టు, చెవులు లేనివాడు కమ్మనైన సంగీతాన్ని కూడా స్వతంత్రించుకోలేనట్టు, అవిశ్వాసము కలిగిన వాళ్ళు, అనుమానించే వాళ్ళు, సందేహపడే వాళ్ళు దేవుని దగ్గర ఉన్న విషయాలన్నిటిని కూడా సొంతం చేసుకోలేక దరిద్రులై ఉంటారు. క్లియర్గా అర్థమైతే ధన్యుణ్ణి, అర్థం కాకపోతే మీ కర్మ, ఇంక నేను చెప్పను. దేవునికి స్తోత్రం. ఇంకెన్నిసార్లు చెప్పేది, ఇంత వైనంగా చెప్పి ఇన్నిసార్లు అడుది పిడిది పట్టుగా ఆమ్లెట్ కానీ తిరగేసి అటు తిరిగేసి ఇటు తిరిగి చెప్పి మూడు సార్లు ఏం చెప్పా, ఇంక చెప్పను. అర్థమైందా? అర్థమైతే చేతులు ఎత్తండి. ఏం అర్థమైంది అంటే విశ్వాసం యొక్క గొప్పతనం ఏందో అర్థమైందిగా, దాని అవసరత ఎంతో అర్థమైందిగా. ఇప్పుడు చెప్పండి, నా దగ్గర ఈ దీపవృక్షం ఉంది, ఈ మైక్ ఉంది, లేకపోతే ఇదిగో స్క్రీన్లో నా మొహం కనపడుతుంది, నేను చూపించే కొన్ని, కానీ దేవుని దగ్గర సమృద్ధి చాలా ఉన్నాయి, నువ్వు పొందుకోవాల్సినవి. ఎందు నిమిత్తం పొందలేకపోతున్నాం చాలా సంగతులు అంటే అవిశ్వాసాన్ని బట్టి పొందలేకపోతున్నాం. ఓకేనా? మూడు. మొదటిది, దేవుడు బాధపడతాడు, దేవుడు అభ్యంతరపడతాడు, దేవుడు మనల్ని అయిష్టులుగా చూస్తాడు. దేన్ని బట్టి? అవిశ్వాసాన్ని బట్టి. ఇంకా రెండోది, మనల్ని అలా చేయాలనే సాతాను నిరంతరం శోధిస్తూ ఉంటాడు కనుక మనం జాగ్రత్త పడాలి. ఓకే. రెండవది వచ్చేసి అద్భుతాలు జరగవు. విశ్వాసించిన వారి జీవి విశ్వసించిన వారి జీవితాల్లో కార్యాలు జరుగుతాయి, కానీ అనుమానించే వారి జీవితాల్లో, అవిశ్వాసుల జీవితాల్లో కార్యాలు జరగవు. ఇది స్పష్టం. మూడవది, విశ్వసించిన వాడు అన్నిటినీ స్వీకరించగలుగుతాడు, స్వతంత్రించుకోగలుగుతాడు, కానీ అవిశ్వాసైన వాడి మనోనేత్రాలు గుడ్డితనం కలగజేస్తుంది కనుక దేవుని చాలా సంగతులు వాడు చూడలేడు, చాలా విషయాలు వాడు స్వీకరించలేడు. నేను ఎంత సంగీతం పాడినా చెవిటోడికి ఏమి వినపడింది? అని అనుకో, ఏంది ఆయన ఎట్ట అంటున్నాడు, ఏంది అని అంటాడు. వినపడినోడికి ఏముంది మరి? ఏ సంగీతం పాడినా ఇక నేను నేను చేతులు ఊపే కొద్ది వాడికి గందరగోళం అయిపోతున్నాడు, ఏ చేతులు అట్టు ఊపుతున్నాడు అని.